విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలి. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పిలుపు. విద్యాభివృద్ధికి నాటి నుండి తమ కుటుంబం ఎల్లప్పుడూ అండగా నిలిచిందని, విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నమయ్య జిల్లా పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి విద్యార్థులకు సూచించారు. గురువారం ఉదయం పది గంటలకు కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు, అదేవిధంగా జూనియర్ కళాశాల నందు నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో, అదేవిధంగా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, కలికిరి ప్రభుత్వ ఉన్నత పాఠశాలకు, జూనియర్ కళాశాలకు తన తండ్రి నల్లారి అమర్నాథ్ రెడ్డి భూమిని విరాళంగా ఇచ్చి పాఠశాల కళాశాలను మంజూరు చేయించి పిల్లల చదువులకు వారి అభివృద్ధికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా కలికిరికి అనేక విద్యాలయాలను తీసుకొచ్చి ఒక విద్యా హబ్గా తీర్చిదిద్దిన ఘనత తమ నల్లారి కుటుంబందేనని అన్నారు. పిల్లలు బాగా చదువుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని అన్నారు. అనంతరం ఉన్నత పాఠశాల ఆవరణలో, అదేవిధంగా జూనియర్ కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. వన మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఉన్నత పాఠశాల ఎన్సీసీ విద్యార్థులు మరియు జూనియర్ కళాశాల విద్యార్థులు పూల వర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. అనంతరం ఉన్నత పాఠశాల ఉపాధ్యాయ బృందం మరియు జూనియర్ కళాశాల అధ్యాపక బృందం శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓలు Karimulla, Nagarjuna Reddy, M P D O Gangaiah, C I Reddisekhar Reddy, H M Sharada, junior కళాశాల ప్రిన్సిపల్ విజయ్ కుమార్ మరియు జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బెజవాడ దినేష్, కలికిరి మండల ఇన్ఛార్జ్ అస్లాం, కలికిరి మేజర్ పంచాయతీ తాత్కాలిక సర్పంచ్ ఎల్లయ్య, టీడీపీ నాయకులు ఎర్రంరెడ్డి, రెడ్డివారి యోగేష్ రెడ్డి, నాగభూషణ్ రెడ్డి, మహాల్ సతీష్ రెడ్డి, నిజాం, మాలతి, గడ్డం ఆంజమ్మ, సనావుల్లా, రెడ్డప్పరెడ్డి, రమేష్ బాబు, అగస్తీశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
అందుకని ఈరోజు పెట్టుకున్న రెండు కార్యక్రమాలు ఈరోజు బాగుంటాయనే ఉద్దేశంతో రావడం జరిగింది. మీరంతా బాగా చదువుకోండి. ఇంత మటుకు బిల్డింగ్లు గిల్డింగ్లు నాయన కాలం నుంచి కూడా అప్పుడు నల్లారి భాస్కర్ రెడ్డి గారు కానీ మా కుటుంబము వీలైనంత వరకు కలికిరికి ఈ జాగా తీయటం కానీ ఇవన్నీ కూడా గర్ల్స్ హై స్కూల్ కానీ ఇది కానీ అప్పుడు చేయటం జరిగింది. ఇప్పుడు ఒక సెంటు భూమి కావాలంటే ఇబ్బంది. ఆ రోజు ఇంత సౌకర్యంగా మనం ప్లే గ్రౌండ్ కానీ ఇదంతా ఉండాలంటే కూడా ముందు పెద్దలు చేసినారు కాబట్టి ఈరోజు మనం అంతా కూడా ఇక్కడ ఉన్నాం. ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా మీరు చదువుకోవాలి. ఇక్కడ జూనియర్ కాలేజ్ బిల్డింగ్ కానీ అప్పుడు అన్న సీఎం ఉండేటప్పుడు కష్టపడి ఇవన్నీ చేయటం జరిగింది. తర్వాత ఇప్పుడు ముందు ప్రభుత్వంలో కూడా కొన్ని మెయింటెనెన్స్ వర్క్స్ కూడా చేసి ఇక్కడ ఉండే టీచర్స్ ఎవరైతే ఉన్నారో హెచ్ఎం కానీ నీట్గా పెట్టుకుని దానివల్ల ఇంత మటుకుంది. చాలా బయట ఏమంటే గవర్నమెంట్ స్కూల్ అన్నా కాలేజ్ అన్నా మెయింటైన్ చేయరు సరిగా. కాబట్టి ఇప్పుడు మనమంతా కూడా ప్రైవేట్ కాలేజీలకు, స్కూళ్ళకు ధీటుగా చదువుకోండి. మీరంతా కూడా చదువుకుంటేనే ఈరోజు మనకు లైఫ్ ఉంటుంది. మేమంతా కూడా ఏదో అదృష్టము, చిన్నప్పటి నుంచి మేము సిటీలో చదువుకున్నాం. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో ఆ పక్క చదువుకొని వీలైన పరిస్థితుల్లో రాజకీయాలకు రావటం జరిగింది. మీరు కూడా బాగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలి. మీరందరూ కూడా కలికిరి మండలాన్ని ఇంకా వీలైనంత వరకు మనం అభివృద్ధి చేసుకోవాలా. ఏదో మీరంతా కూడా ఇక్కడ ఉండే ప్రజలు అవకాశం ఇచ్చినారు కాబట్టి ఖచ్చితంగా మనమంతా కూడా కలికిరిని ఎంత అభివృద్ధి చేసుకోగలుగుతాం అంత చేసుకుందాం. ఇంకా ఇంకా ఒక ఇరవై ఏళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి మనమంతా కూడా. కాబట్టి ఈ స్కూల్లో ఎవరైతే ఇక్కడ హెచ్ఎం కానీ టీచర్స్ ఉన్నారో వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నా. ఇంత శుభ్రంగా నేను చాలా నిదానమైంది ఇక్కడికి వచ్చి కూడా సరిగ్గా మెయింటైన్ చేసిన దానికి అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.